6 నెలల తరువాత జిల్లాలో అధికారికంగా తిరగటానికి ముఖ్యమంత్రికి తీరింది అని brs రాష్ట్ర నాయకుడు enugula rakesh reddy ఎద్దేవా చేశారు. తెలంగాణ భవన్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రతిపక్ష పార్టీపై దాడులు, ఢిల్లీ టూర్లు, కేసులు నమోదు, పీఆర్ స్టంట్లు చేయించడం ఇవన్నీ పూర్తి చేసుకుని పర్యటనకు వెళ్తున్నారన్నారు. ఉద్యమాల గడ్డ ఓరుగల్లు పర్యటన మొదట ఎంచుకోవటం మంచిదే, కానీ ప్రైవేటు హాస్పిటల్ ప్రారంభించడానికి వెళ్లటం విడ్డూరంగా ఉందన్నారు. ఓరుగల్లు పర్యటన సందర్భంగా సీఎంకు మా 5 డిమాండ్లన్నారు. ఎంజీఎంను సందర్శించాలి, కేసీఆర్ శంకుస్థాపన చేసిన మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పనులు త్వరగా పూర్తి చేసేలా ఆదేశాలివ్వాలి, ఎయిమ్స్ హాస్పిటల్లో ఉన్న సమస్యలు తీర్చాలి, కాకతీయ తోరణం ఉంచుతారా లేదా సీఎం వైఖరి చెప్పాలని డిమాండ్ చేశారు. గొప్ప చరిత్ర ఉన్న ఎంజీఎం సందర్శించాల్సింది పోయి కార్పొరేట్ హాస్పిటల్ సీఎం తన చేతులతో ఓపెన్ చేయబోతున్నారన్నారు. రాష్ట్రంలో దయనీయంగా ప్రభుత్వ హాస్పిటల్స్ ఉన్నాయన్నారు. హాస్పిటల్స్లో తక్కువ మంది వైద్యులతో రోగులు భారీ క్యూ లైన్లో కనిపిస్తున్నాయన్నారు. ప్రభుత్వ హాస్పిటల్స్లో టెస్టుల కోసం ప్రైవేట్ సంస్థలపై ఆధారపడాల్సి వస్తుందని ఆరోపించారు. ఎంజీఎం హాస్పిటల్లో సరిపడ బెడ్లు లేవు, పారామెడికల్ విధానం లేదు, ఒక్కో బెడ్లో ఇద్దరు ముగ్గురు రోగులు ఉంటున్నారన్నారు. చాలీ చాలని వసతుల మధ్య చికిత్స చేస్తున్న డాక్టర్లకు మొక్కాలని, ఎంజీఎం హాస్పిటల్లో కరెంటు 5 గంటల పాటు లేకపోవడంతో రోగులు విలవిల్లాడారన్నారు. కాంగ్రెస్ పాలన అటకెక్కిందని మండిపడ్డారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మూలిగే నక్క మీద తాటికాయపడినట్లుగా ఉందని, స్వతంత్ర దేశంలో ఉచిత వైద్యం కోసం ఇంకా మీడియా ముందు మాట్లాడటం దురదృష్టకరమన్నారు. ఆరోగ్యశ్రీలో ఏ వ్యాధికి వర్తిస్తుందో ప్రకటించాలని డిమాండ్ చేశారు. అది తెలియక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. పనికి మాలిన పథకాల మీద కోట్లు ఖర్చు పెడుతున్నారని, అది కాకుండా పేదవాడి ఆరోగ్యం కోసం ఖర్చు చేయాలని కోరారు.